శిల్పారామంలో సంక్రాంతి పండుగ శోభ కనిపిస్తోంది. bhogi సందర్భంగా కొమ్మదాసరి, కొండదేవర, హరిదాసులు, గంగిరెద్దుల విన్యాసాలు జరుగుతున్నాయి. తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా శిల్పారామాన్ని తీర్చిదిద్దారు. ఇక్కడ జరుగుతున్న హరిదాసుల విన్యాసాలపై రిపోర్టర్ రవిచంద్ర అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
సంక్రాంతి పండగ ఉత్సవాలు అంగరంగ వైభవంగా శిల్పారామంలో కొనసాగుతున్నాయి. హైదరాబాద్లో నిత్యం బిజీగా ఉండేటువంటి ఈ నగరంలో పక్కనే హైటెక్ సిటీ ఉంటుంది. బిజీగా ఉండే IT తోటి IT ఉద్యోగులు ఈ విధంగా చాలా బిజీగా ఉన్నట్టుగా ఇక్కడ పల్లె వాతావరణంతో అపురూపంగా ఉందని చెప్పుకోవచ్చు. గోదావరి జిల్లాలకు వెళ్తే ఎలాంటి అనుభూతి కలుగుతుందో శిల్పారామంలో కూడా ఈ రోజుకు అంతటి అనుభూతి కలుగుతుందని చెప్పుకోవచ్చు. మన దగ్గర కొండదాసరి కావచ్చు, దాంతోపాటు మన దగ్గర హరిదాసులు కావచ్చు, సోది చెప్పాము సోది కావచ్చు, బుడుబుకలు కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాల్ని భావితరాలకు అందించే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక కొండదాసరిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా, ఏంటి, ఏం చేస్తుంటారు మీరు?
నేను వేసుకున్న వేషధారణ పేరు కొమ్మదాసరండి. ఇదేమిటంటే ప్రతి ఇంటి ఇంటికి వెళ్తూ వాళ్ళని నవ్విస్తూ హాస్య సన్నివేశాలు చేయిస్తూ వారు ఇచ్చేటువంటి పారితోషికం తీసుకుంటూ ఉంటారు.
చేయండి ఒకసారి.
ఎలా పప్పుడాకులు దూకేస్తున్నా లప్పో లప్ప అప్పో లప్ప నేనప్ప మీ కొమ్మదాసను వచ్చానప్ప అప్పో లప్ప నాకు చిన్న బూరు ముక్కుంటేటప్ప అప్పో లప్పో హైటెక్ సిటీ నీకు రాసిచ్చేస్తానప్ప అప్పో లప్పో చిన్న గారు ముక్కుంటేటప్ప నీకు ఆ చార్మినారు నీకు ఇచ్చేస్తానప్పో అప్పో లప్పో చిన్న అరిసి ముక్కుంటేటప్ప నీకు వడ్డానం చేపిస్తానప్ప వడ్డాను అప్పో ఓ లప్ప చిన్న బూరు ముక్కుంటేటప్ప నీకు రవ్వలు నకిలీ చేపిస్తానప్ప పప్పుడాకులు దూకేస్తాను లప్పో అంటూ ఈ విధంగా వస్తారండి. ఈ విధంగా వచ్చి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇలాగ హాస్యాలతోటి హాస్య సన్నివేశాలు చేస్తూ వారు ఇచ్చేటువంటి పారితోషికం తీసుకుంటూ ఉంటారనమాట.
రైట్, ఇక్కడ మన హరిదాసులు ఉన్నారు. హరిదాసుల కీర్తనలు కూడా అపురూపంగా ఉంటాయి. చెప్పండి.
జై శ్రీమద్రమారమణ గోవిందో హరి. పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయే పిలచీన పలుకావేమి, పలుకే బంగారమాయే పిలచీన పలుకావేమి, కలలో నీ నామస్మరణ మరువ చక్కని తండ్రి పలుకే బంగారమాయేనా. జై ఇంద్రారమణ గోవిందో హరి, హరిలో రంగ హరి, వైకుంఠవాస హరి, భద్రాచలవాస హరి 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 అంటూ హరిదాసు కీర్తనలు పాడుతూ తలపైన అక్షయపాత్ర ధరించి మరి వీధి వీధి వాడవాడు తిరుగుతూ హరినామ సంకీర్తన చేయడం హరిదాసు యొక్క ప్రవృత్తి అండి.
రైట్, ఇక్కడ సోది చెప్పే అమ్మ ఉంది. అంటే ఏంటి మీ ప్రత్యేకత ఏంటి?
నా పేరు హేమశ్రీ. సోది వీధి అమ్మటి వెళ్ళి చెప్తూ ఉంటాను.
ఒకసారి చెప్పండి సోది.
సోదో ఎమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీలోన విశాలాక్షి పలుకు, సోదో ఎమ్మ సోది.
ఓకే రైట్, బుడబుక్కల వారు ఉన్నారు. అంటే మీ ప్రత్యేకత ఏంటి?
మా ప్రత్యేకత అండి, ప్రతి గ్రామంలో ఉదయాన్నే లేచి ఆ గ్రామాల్లో దుష్టశక్తిని బంధించి తర్వాత గ్రామంలో ఒక ఇంటింటికి వెళ్ళి ఇంటి వాళ్ళని ఆశీర్వదిస్తుంటామండి. లక్ష్మీ పద్మ లయా పద్మ కమలాశ్రీ హరిప్రియ ఇందిరా లోకమాత మారమంగళ దేవత అని ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి కలిగి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తుంటాము. అది బుడబుక్కల వారి ప్రత్యేకత.
ఓకే, మీ ప్రత్యేకత ఏంటి చెప్పండి.
జంగం దేవర్లండి వారు.
నేను జంగమ దేవరాయలండి.
జంగం దేవర్లు ప్రతి ఇంటికి సంక్రాంతి రోజుల్లో తిరుగుతూ వెళ్తూ ఇలా పాడుతుంటారు.
చెప్పండి.
ఓయ్ ఓయ్ జంగమా ఓంకారలింగమా నాణ్యమైన జంగమా నా ప్రాణలింగమా, సంకురాత్రి పండుగ నాడు సిద్ధేశ్వర సాంబశివుని కరుణగలుగు అరహరా మహాదేవ, సాంబశివుని కరుణగలుగు అరహరా మహాదేవ, శ్రీశైలం మల్లన్న అరహరా మహాదేవ, కాశీలోన నీ పేరు అరహరా మహాదేవ, గయాలోన నీ పేరు అరహరా మహాదేవ, నమ పార్వతీపతే అరహర మహాదేవ శంభో. ఇలా అనుకుంటూ కూడా ప్రతి ఒక్కరూ సంక్రాంతి వేళల్లో భిక్షాటన చేసుకుంటూ జంగం దేవలు ప్రతి ఊర్లో వెళ్తూ ఉంటారన్నమాట.
రైట్, మీరు చెప్పండి మీ ప్రత్యేకత.
మేము దేవరవాళ్ళండి, అంటే దేవి ఉపాసకులు. దేవి ఉపాసన చేస్తూ చక్కని కనికట్టి విద్యలు, మాయాజాలం, ఇంద్రజాలం అంటారు, ఈనాడు మ్యాజిక్ అని అంటున్నారు. అటువంటి విద్యలు చక్కగా ఇళ్ల ముందు చేస్తూ వాళ్ళు ఇచ్చేటటువంటి పారితోషికాలు తీసుకొని అందరిని దీవించి వెళ్ళేటటువంటి ఇదే ఈ ఒక దేవరవేషం. శరణే శరణే నీకే శరణే భ్రమరాంబ, శరణే శరణే భ్రమరాంబ, నీకే శరణే భ్రమరాంబ. గద్దె గదలవే మారమ్మో గాజులయ్యవే మహతల్లి, గద్దె గదలవే మారమ్మో గాజులయ్యవే మహతల్లి. ఆ వాలాలమ్మో వాలాలే, ఆ వాల వాలలే వాలాలే, ఆ వాలాలమ్మో వాలాలే, వాల వాలలే వాల. వీధి వీధిలే తిరిగావే విరంచి కోకలు కోరావే, వీధి వీధిలే తిరిగావే విరంచి కోకలు కోరావే. ఆ వాలాలమ్మో వాలాలే, ఆ వాల వాలలే. ఓ అగ్గిరాముడు, ఒక విద్య తెచ్చాం.
ఓయ్ ఏంటా విద్య?
ఇది బొమ్మ, ప్రాణం లేని బొమ్మ.
బొమ్మ, ప్రాణం లేని బొమ్మ, లేదు లేదు
దీనికి బ్యాటరీ లేదు, వైర్ వర్క్ లేదు, ఏ విధమైన ఆధారము లేదు.
లేదు.
దారం మీద ఉంది ఈ బొమ్మ.
అవును, ఏంటా మాటలు?
ఈ బొమ్మ నేను చెప్పిన మాట వింటుంది. ఆగమంటే ఆగడం, దిగమంటే దిగడం, బంద్ అంటే బంద్, బంద్.
ఆగమంటే ఆగడం, దిగమంటే దిగడం, ఏంటి బంద్ అంటే బంద్, బంద్ చేసి ఏంటి బంద్ చేస్తాను పైన పట్టుకున్నావేంటయ్యా?
ఇగో జుట్టు పట్టుకున్నానా?
జుట్టు పట్టుకున్నావు, వదిలేసే.
వదిలేనా? ఇగో వదిలేసాను.
ఏంటి వదిలే పడిపోతుంది మరి, మరి బంద్ చేసేస్తా అన్నావు కదా.
పడిపోకుండా ఆపుతేనా? పడిపోకుండా ఇదిగో.
ఏమండి అడ్డంగా ఎవరైనా ఆఫ్ చేస్తారా లేదండి?
అవును,
అలా కాదు, నిలువుగా దాని మీద నడిపించు, ఆఫ్ చేసే.
ఆపుతేనా? ఇదిగో.
ఇది కొద్దిగా కింద దింపు, ఇంకొద్దిగా.
ఆహా, ఇంకొద్దిగా, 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 ఇంకొద్దిగా దిగిపోయింది.
ఏమండి పైనుంచి ఏదైనా సరే కిందకి అలా దిగిపోతుంటది, అది కాదు విద్య.
అవును. ఆహా,
ఒక్కసారి బొమ్మను పైకెక్కించు.
పైగా కొట్టు. ఎగమ్మా, ఎగో ఎగో ఏకో ఏకో. చూసారా, ఇటువంటి విద్యలండి.
బాగానే ఎక్కేసిందండి.
ఇటువంటి విద్యలు అందరి ముందు చేసి వారిచ్చేటటువంటి పారితోషికం తీసుకొని అందరినీ దీవించి వెళుతూ ఉంటారు.
అవునండి.
ఓకే, రైట్ అండి. ఇది మన సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటికీ పోకూడదు అన్న ఉద్దేశంతో వాస్తవం కూడా మన సాంప్రదాయాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సాంప్రదాయాలు ఎప్పటికీ పోకూడదు, భావితరాలకు అందించే విధంగా ఈ విధంగా ఏర్పాటు చేశారు. అద్భుతం, అపురూపంగా చెప్పుకోవచ్చు. దేవర కావచ్చు, బుడబుక్కలు కావచ్చు, దాంతోపాటు హరిదాసుల విన్యాసాలు కావచ్చు, అన్ని రకాలు కూడా అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు గోదావరి జిల్లాల్లో, మిగతా జిల్లాల్లో, తెలంగాణ జిల్లాల్లో ఉన్నటువంటి సంస్కృతి అంతా శిల్పారామంలో కనిపిస్తుందన్న వాతావరణం ఇక్కడ సృష్టించారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ వెంకటేష్తో రవిచంద్ర, శిల్పారామం, హైదరాబాద్.